Welcome to RRR news.
విద్యుత్ వినియోగదారులకు నాణ్యమైన కరెంటు ఇవ్వాలనే ఉద్దేశంతో నూతన పోలు లేబుళ్లు అమరుస్తున్నామని ఏఈ చంద్రశేఖర్ అన్నారు. ప్రభుత్వం ఇస్తున్న రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంటు నాణ్యతతో ఇవ్వటానికి సులువు అవుతుందని ఆయన తెలిపారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో వంద కేవీ ట్రాన్స్ఫార్మర్ స్థానంలో ముందు నూట అరవై కేవీ ట్రాన్స్ఫార్మర్ బిగించడం జరిగింది. మండల కేంద్రంలో ఇంకా ఒకటి నూట అరవై కేవీ శాంక్షన్ అయ్యిందని, దీనిని అతి త్వరలోనే అమలు పరుస్తామని డిచ్పల్లి డివిజన్ డిఈ ఉత్తమ్ అన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, సిరికొండనే కాకుండా డివిజన్లో ఎక్కడైనా కానీ ఓవర్లోడ్ సమస్య ఉంటే తమ దృష్టికి తేవాలని అన్నారు. వ్యవసాయదారులు విద్యుత్ కనెక్షన్ కావలసిన వారు విద్యుత్ అధికారులను సంప్రదించి వారి సూచనల ప్రకారం కనెక్షన్ తీసుకోవాలని అన్నారు. విద్యుత్ అధికారుల అనుమతి లేదని ట్రాన్స్ఫార్మర్ ముట్టుకూడదని, ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఏవైనా ఇబ్బందులు ఉంటే విద్యుత్ అధికారులను సంప్రదించాలని అన్నారు. అవగాహన లేక ట్రాన్స్ఫార్మర్ను ముట్టుకొని ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినట్లయితే దానికి వారే బాధ్యులని అన్నారు. ట్రాన్స్ఫార్మర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో A E Chandrasekhar, line inspector Balachandram, town linemen Jagan, J L M Avinash, విద్యుత్ సిబ్బంది మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాకారం రవి, సిరికొండ గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ గోరువంతుల జలంధర్, ఉపాధ్యక్షుడు జీలా మహేష్, మైనార్టీ సెల్ అధ్యక్షుడు సయ్యద్ ఆసిఫ్, గ్రామశాఖ అధ్యక్షుడు దిగంబర్ నరేందర్, గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేగం సాయన్న, సిరికొండ రమేష్, దువ్వూరి లింగారెడ్డి, గడ్కోల్ మాజీ ఎంపీటీసీ లింబన్న, మహేష్ గౌడ్, అభివృద్ధి కమిటీ సభ్యులు అయినాల ఒడ్డెన్న, తాళ రాజలింగం, పెంటయ్య గౌడ్, మాదా లక్ష్మీ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
వచ్చే ఎండాకాలంలో దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన సిరికొండ మండల్ హెడ్ క్వార్టర్లో నూట అరవై కేవీ డీటీఆర్ ఒకటి చార్జ్ చేయడం జరిగింది. మరి ఇంకొక నూట అరవై కేవీ ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ అయి ఉంది. అది కూడా త్వరలోనే మేము ఛార్జ్ చేస్తాము.
కేవలం సిరికొండ టౌనే కాదు, ఎక్కడైతే ఓవర్లోడ్స్ ఉన్నాయో, లో వోల్టేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అసలు ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తామని మీ అందరికీ నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ బీపీఎల్ కన్జ్యూమర్లకు బీపీఎల్ కన్జ్యూమర్లకు రెండు వందల యూనిట్లు ఎవరికైతే రేషన్ కార్డ్స్ ఉందో అది బేస్ తీసుకొని రెండు వందల యూనిట్ వరకు మనం ఈ ఇండ్లకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారు కాబట్టి ట్రాన్స్ఫార్మర్స్ ఓవర్లోడ్ అవుతున్నాయి, లైన్స్ కూడా అదనంగా కొన్ని వేయాల్సి వస్తుంది. ఇవన్నీ ఈ సమ్మర్లో దృష్టిలో పెట్టుకొని తర్వాత ఈ టూ హండ్రెడ్ యూనిట్స్ ఏదైతే ఫ్రీ వాడుతున్నారో ఓవర్లోడ్ ఎక్కడ కాకుండా, లో వోల్టేజ్ ప్రాబ్లం లేకుండా మేము అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అంతేకాదు, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీకు వ్యవసాయ క్షేత్రంలో కానివ్వండి, డొమెస్టిక్ కానివ్వండి, ఏ ఫీల్డ్లో అయినా కానీ ఏమైనా ప్రాబ్లం ఉంటే మా సిబ్బంది దృష్టి కానీ, మా ఏ సిబ్బంది కానీ, నా కానీ మా దృష్టికి పట్టుకొస్తే మేము ప్రాబ్లం మీకు సాల్వ్ చేస్తాం. కానీ మీరు లైన్లని ఎక్కడ డైరెక్ట్ మీరు ముట్టకూడదు. ఏది కరెంట్ ఇన్స్టాల్ ఇన్స్టాలేషన్ మీద ఏం పని చేయకూడదు అని మీకు చెప్తున్నాను. ఎందుకంటే కరెంట్ అనేది అది కంటికి కనబడదు, అది కరెంట్ అనేది డేంజర్ మీ అందరికి తెలుసు. కానీ ఈ రోజులో డేంజర్ అయినా కానీ మనము అవసరానికి ఎంతైనా వాడుకోవచ్చు, కానీ దాన్ని హ్యాండిల్ చేయడం అనేది.